Munagaku vepudu చేసుకోవడానికి ముందుగా కళాయి పెట్టుకొని పల్లీలు, ఎండుమిర్చి వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. అసలు ఆయిల్ ఏం యాడ్ చేయకుండా. తర్వాత కళాయి పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న మునగాకంతా వేసేయాలి. అందులోనే తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆకులన్నీ ఫ్రై అయిపోవాలి. ఈ munagaku తినడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. Like stomach issues, heart problems ఏదైనా, హెయిర్, స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా చాలా మంచిగా యూజ్ అవుతుంది. సో నేను మొత్తం తిప్పేసుకున్నాను. తిప్పేసుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్నవి పౌడర్ చేసేసుకొని లీవ్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది వేసేయాలి. లీవ్స్ బాగా ఫ్రై అయిన తర్వాతే ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.